హాయ్ ఫ్రెండ్స్, ఓం నమ శివాయ. నవంబర్ 21 తేదీన కార్తీక మాసం గురుపుష్యం యోగం మళ్ళీ ఇటువంటి రోజు రానే రాదు. ఈ వస్తువు కొంటే ఐశ్వర్యం. మన జ్యోతిష్యం శాస్త్రంలో గురుపుష్యం యోగం చాలా శక్తివంతమైనది. ఈ నెల 21వ తేదీన గురువారం నాడు గురుపుష్య నక్షత్రం నాడు గురుపుష్య యోగం ఏర్పడుతోంది. ఈ శక్తివంతమైన గురుపుష్యం చాలా అరుదుగా ఏర్పడుతుంది. గురుపుష్యంతో గురువారంతో కలిసొచ్చే గురుపుష్యమి నక్షత్రాన్ని గురుపుష్యమి అని అంటారు. కాబట్టి నవంబర్ 21వ తేదీన పరిహారాల వల్ల మీ తలరాతను మీరే మార్చుకోవచ్చు. అఖండ కుబేర యోగం లభిస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నవంబర్ 21వ తేదీన గురువారం నాడు ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 3 గంటల 30 నిమిషాల వరకు గురుపుష్య యోగం ఉంటుంది. ఈ సమయంలో బృహస్పతి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ గురుపుష్యంను రోజున కొన్ని వస్తువులు మీ ఇంటికి తెచ్చుకుంటే డబ్బు ప్రకారంగా కానీ మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతటి శక్తి ఈ గురుపుష్యమి నక్షత్రానికి ఉంటుంది. ఈ గురుపుష్యమి నక్షత్రం సమయంలో బంగారం, వెండి వాహనాలు, ఎలక్ట్రానిక్ వస్తువులను కొనుగోలు చేస్తే సంపదలకు దేవుడైన కుబేరుడు మీ ఇంటిపై కాసులు వర్షాన్ని కురిపిస్తాడు. బంగారాన్ని లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి ఈ రోజున బంగారం కొన్న వారికి ఇంటికి లక్ష్మీదేవి నడిచొస్తుంది. అంతటి పవర్ఫుల్ శక్తి ఈ గురువారం పుష్యమి నక్షత్రానికి ఉంటుంది. బంగారం మీ ఇంటి అదృష్టాన్ని పెంచుతుంది. అయితే ఈ రోజున బంగారం కొనలేని వారు గురుపుష్యం సమయంలో అంటే ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 3 గంటల మధ్యలో ఏ వస్తువు కొన్నా మీ ఇంటికి తెచ్చుకోండి. పసుపు ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది. మీ ఇంటికి తెచ్చుకోండి. పసుపు ధనలక్ష్మిని ఆకర్షిస్తుంది. ఆ ఇంటి అదృష్టాన్ని బలపరుస్తుంది. 5 రూపాయల పసుపు మీ జీవితంలోకి ఊహించిన అదృష్టాన్ని తీసుకొస్తుంది. ముఖ్యంగా గురుపుష్యమి నాడు పసుపు రంగులో ఉండే ఏ వస్తువును కొన్నా సరే మీ ఇంటికి అదృష్టం పెరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ గురుపుష్యం రోజున దేవుని ఫోటోలను కొనుక్కుంటే సర్వదేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. వ్యాపారంలో పెట్టుబడి పెడితే రెట్టింపు లాభాలు వరిస్తాయి. మీ ఇంట్లో ఏ సమస్య ఉన్నా సరే ఈ పుష్యం రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ పరిష్కరింపబోతాయి. అలాగే ఈ పుష్యం రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. అలాగే గురు పుష్యమి యోగంలో నీటిలో చిటికెడు పసుపు తీసుకొని స్నానం చేస్తే విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. అలాగే ఈ గురు పుష్యమి రోజున పసుపు రంగు బట్టలను ధరిస్తే మీ జాతకంలో అదృష్టం బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ పుష్యం రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ గురుపుష్యం నాడు మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ చిహ్నంలో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ పుష్యం నక్షత్రం సమయంలో మీ ఇంటి సింహం ద్వారా పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును స్వస్తిక్ గీస్తే డబ్బు ప్రకారంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. కటిక పేదరికంలో ఉన్నా సరే ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోయి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ముఖ్యంగా ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక దీపం వెలిగించి పూజ చేస్తే ఒక ఏడాది పొడవునా ఎటువంటి డబ్బు కష్టాలు లేకుండా అష్ట ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మీరు కుబేరులు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రోజున పూజ చేసేవాళ్ళు ఓం నమో భగవతే వాసుదేవ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే ఈ పుష్యమి నక్షత్రం సమయంలో కనకధార స్తోత్రాన్ని చదివితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి మీ ఇంటికి అఖండ రాజయోగం వరించాలంటే ఈ గురు పుష్యం సమయంలో ఒక శక్తివంతమైన పరిహారం పాటించండి. ఆ పవర్ఫుల్ పరిహారాన్ని ఏమిటంటే, ముందుగా ఒక తెల్లటి పేపర్ తీసుకొని ఎల్లో కలర్ స్కెచ్ పెన్నులో కానీ పెన్నుతో కానీ పసుపుతో కానీ ఆ పేపర్ మీద మీ పేరు రాసి మీకున్న సమస్యలను అలాగే మీ మనసులో ఉన్న కోరికలను ఆ పేపర్ మీద రాసేసి ఆ పేపర్ని మీ పూజా గదిలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ మనసు మీ సమస్యలన్నీ తీరిపోయి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. గురుపుష్యంలోనే ఈ పరిహారం చేయాలని గుర్తుంచుకోండి. ఈ గురుపుష్యం రోజున తులసి మొక్కకి 3 ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ గురుపుష్యం యోగంలో రవ్వంత బంగారం కొన్నా సరే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అక్షయ తృతీయ నాడు బంగారం కొంటే ఎంత మంచిదో అలాగే గురుపుష్యం యోగంలో బంగారం కొంటే అంతటి శక్తి రెట్టింపు ఫలితం ఉంటుంది. ధనాన్ని ఆకర్షించే పవర్ఫుల్ శక్తి యాలకులను కాబట్టి ఈ గురుపుష్యం రోజున మీరు డబ్బు దాచే ప్రదేశంలో ఈ 5 యాలకులను పెట్టుకుంటే మీ డబ్బు ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది. అలాగే ఈ గురుపుష్యం సమయంలో స్వర్ణ గణపతి యంత్రాన్ని చదివితే మీ ఇల్లంతా బంగారం నిండిపోతుంది. మీరు తరచూ బంగారాన్ని కొంటూనే ఉంటారు. మరి ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో హెరంబాద మీద ముడత అస్తేయమాయ మామ స్వర్ణ ప్రాప్తం కురు కురు స్వాహ. ఈ గురుపుష్యం రోజున స్వర్ణ గణపతి మంత్రాన్ని 21 సార్లు జపిస్తే ఊహించలేనంత బంగారాన్ని కొనుగోలు చేస్తారు. గురుపుష్యము నక్షత్రాన్ని మహాముహూర్తంగా పేర్కొంటారు. కాబట్టి ఈ గురుపుష్యం నక్షత్రంలో షాపింగ్ చేస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే గురుపుష్యం నాడు సాయంత్రం సమయంలో మీ ఇంటి ముందు 2 దీపాలు వెలిగించండి. దీనివల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ గురుపుష్యం నాడు ఈ సమయంలో ఏ పాపని ప్రారంభించినా, ఏ పని ప్రారంభించినా సరే అంత మంచి జరుగుతుందని నమ్మకం. మనం హిందూ మతంలో శ్రీ యంత్రానికి చాలా శక్తి ఉంటుంది. అయితే ఈ గురు పుష్యం నాడు శ్రీ యంత్రాన్ని మీ ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే కుబేరుని అనుగ్రహంతో మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరిగిపోతుంది. త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఈ గురుపుష్యం రోజున అమృత గడియలు ఏర్పడతాయి. కొత్త కార్యాలు ప్రారంభించే వారికి గృహ నిర్మాణం చేపడతారు. ఈ గురుపుష్యము సమయంలో ప్రారంభిస్తే అంతా శుభమే జరుగుతుందని, విపరీతమైన ధనలాభం కలుగుతుందని నమ్మకం. Please subscribe my channel Viswateja.